ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త రూపుదిద్దుకోవాలన్న దృష్టితో రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర ప్రణాళికను అమలు చేస్తోందని సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా యువతే పరిశ్రమలు స్థాపించి ఉద్యోగాలను సృష్టించాలి అని పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులను ఏర్పాటు చేసి మౌలిక సదుపాయాలతో పాటు సాంకేతిక సహాయం, రుణ సౌకర్యాలు అందించనున్నట్లు వెల్లడించారు. పరిశ్రమల విస్తరణ ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని తెలిపారు. నైపుణ్యాభివృద్ధి, వ్యాపార స్ఫూర్తి పెంపొందించడమే లక్ష్యమని చెప్పారు. ఆంధ్రప్రదేశ్‌ను పరిశ్రమల కేంద్రంగా తీర్చిదిద్దడమే తన సంకల్పమని చంద్రబాబు స్పష్టం చేశారు.
ప్రాంతంలోనే కాకుండా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, దేశం మొత్తం ఉద్యోగాలు వచ్చాయి, విదేశాల్లో ఉద్యోగాలు వచ్చాయి. వీరందరినీ చూస్తే నేను గర్వపడుతున్నా. అందరికంటే ఎక్కువ తలసరి ఆదాయం సంపాదించే వ్యక్తులు తెలుగు జాతి అని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. ఈరోజు మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి మిమ్మల్ని తీసుకుపోవడానికి నేను ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలి, ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి మీకు రావాలి. అందుకే ఆ కార్యక్రమానికి నిన్నే శ్రీకారం చుట్టాను. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులు పెడతాం. ఆడబిడ్డలున్నారు, నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను. ఈరోజు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు. తొందరలో మిమ్మల్ని మీలో చాలామందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత నాది. పరిశ్రమ.